ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ కోడి కూత కప్ప బెకబెక. దేవాపురంలోని చెరువులో ఒక కప్ప ఉండేది. దాని బిడ్డ చాలా మొండిది. చెరువు ఒడ్డునున్న చెట్టుమీద నివసించే పక్షులతో తల్లికప్ప స్నేహం చేసేది. ఒకరోజు ఊరినుంచి అడవిలోకి వచ్చిందో కోడిపుంజు. తలపైన కిరీటం వంటి ఎర్రటి ఆకారం, రంగురంగుల రెక్కలు చూసి పక్షులు, కప్పపిల్ల ఆశ్చర్యపోయాయి. ఈ మాత్రానికే ఆశ్చర్యపోతే ఎలా? నాకు ఇంకో ప్రత్యేకత ఉంది అంది కోడిపుంజు. ఏంటది అని వింతగా అడిగాయవి. రోజూ నా కూతతోనే ఊళ్ళోని ప్రజలు నిద్రలేస్తారు అని గొప్పగా చెప్పిందది. అవునా, నీ కూత మేమెప్పుడూ వినలేదు, ఒకసారి వినిపించవా అని అడిగింది కప్పపిల్ల. ఇప్పుడు కాదు, తెల్లవారుజామునే వినాలి అంది కోడిపుంజు. సరేనంటూ ఊరి పొలిమేరల్లోకి వెళ్లాయవన్నీ. మరుసటి రోజు ఉదయాన్నే కొక్కోరోకో అని కూసింది కోడిపుంజు. ఆ కూతకు ఊరంతా నిద్రలేవడం చూసి పక్షులు తల్లి కప్ప గొప్పగా పొగిడాయి. అవన్నీ కోడిపుంజును మెచ్చుకోవటం పిల్లకప్పకి అస్సలు నచ్చలేదు. దాంతో అది, అమ్మా, ఆ మాత్రం కూత నేను పెట్టలేనా అంది. మనం బెకబెక అని శబ్దం చేయగలం, కాని కోడిలా కూత పెట్టలేం. అది సృష్టి ధర్మం, ఎవరి పనివాళ్లే చేయాలి అంది తల్లికప్ప. మర్నాడు తెలవారుతుండగానే ఒంటరిగా చెరువు ఒడ్డుకు వచ్చి బెకబెకమంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది కప్పపిల్ల. ఇంతలో ఆ చెట్టు కిందున్న పుట్టలోంచి పాము బయటికొచ్చి దాన్ని మింగేయడానికి ముందుకు కదిలింది. మరుక్షణమే బిడ్డను నీళ్లలోకి లాక్కెళ్ళింది తల్లికప్ప. చూశావా, ఎంత ప్రమాదం తప్పిందో? నీ గురించి తెలిసే నీ వెనకే వచ్చా. ఏ పనికైనా సమయం సందర్భం ఉంటుంది. పైగా కూతపెట్టడం నీది కాని పని. ఇకనుంచైనా పెద్దల మాట విను అని హెచ్చరించింది. అలాగేనమ్మా అంది పిల్లకప్ప.